ఒకప్పుడు విజయనగర రాజ్యంలో పేరెన్నికగల పండితుడు, చతురుడు Tenali Ramakrishna జీవించేవాడు. తెలివి, సమయస్ఫూర్తి ఆయన ప్రత్యేకత. ఒకరోజు ఆయన ఊరిలో వరుస దొంగతనాలు జరుగుతున్నాయన్న వార్త వచ్చింది. ప్రజలంతా భయపడిపోతున్నారు. అయితే రామకృష్ణుడు మాత్రం భయపడలేదు. ఎప్పట్లాగే చక్కటి ప్లాన్ వేశాడు. అతని ఇంటి వాకిలి వద్ద భార్యతో గట్టిగా మాట్లాడుతూ, మన బంగారాన్ని ఇంట్లో ఉంచితే ప్రమాదం, నేను చెరువులో దాచేశాను, ఎవరికీ చెప్పొద్దు, ఇది రామకృష్ణుడు కావాలని గట్టిగా అన్నాడు. ఎందుకంటే చెట్టు వెనుక దొంగలు ఉన్నారన్న విషయం అతనికి తెలుసు. దొంగలు వినగానే ఉత్సాహంతో అనుకున్నారు, ఓహో, బంగారం చెరువులోనా, నేటి రాత్రి దాన్ని తీయాలి. ఆ రాత్రి ఇద్దరు దొంగలు చెరువు దగ్గరకు వచ్చారు. బిందెలతో నీళ్లు బయటకు తీయడం మొదలెట్టారు. బంగారం దొరుకుతుందేమోనని ఆశ. ఒక గంట, 2 గంటలు, తెల్లవారేదాకా వాళ్ళు చెరువు నీళ్లను తీయడమే చేశారు. చివరికి వాళ్ళు అలసిపోయి కిందే పడిపోయారు. ఇదంతా చూసిన రామకృష్ణుడు హాయిగా వచ్చి నవ్వుతూ అన్నాడు, బంగారం దొరకలేదా? కష్టపడి నా చెరువుని శుభ్రం చేసినందుకు చాలా ధన్యవాదాలు బావులారా. దొంగలు ఆశ్చర్యంతో ముఖం చూసుకున్నారు. మోసం చేయాలనుకున్న వాళ్లే చివరికి మోసపోయారు. నైతికత: తెలివిగా ఆలోచించిన వాడిని మోసం చేయడం అంత సులువు కాదు. సన్నద్ధత, సమయస్ఫూర్తి ఉంటే ఏ సమస్యనైనా సరళంగా పరిష్కరించవచ్చు.